T D P ఆఫీసుపై దాడి కేసులో వైసీపీ నేతలకు భారీ ఊరట లభించింది. జోగి రమేష్, దేవినేని అవినాష్లకు బెయిల్ మంజూరైంది. అయితే ముందస్తు బెయిల్ను ఏపీ హైకోర్టు నిరాకరించింది. దీంతో వైసీపీ నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విచారణకు జోగి రమేష్, దేవినేని అవినాష్లు సహకరించాలని, నలభై ఎనిమిది గంటల్లోగా పాస్పోర్ట్లు సమర్పించాలని ఆదేశించింది. నవంబర్ నాలుగవ తేదీకి కేసు విచారణను వాయిదా వేసింది సుప్రీంకోర్టు. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు ఫోన్లో. శిరీష్.
దీపిక, టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వైఎస్ఆర్సీపీ నేతలకు ఈరోజు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. అయితే సర్వోన్నత న్యాయస్థానం వాళ్లకు ఆ ముందస్తుగా అంటే ఎటువంటి అరెస్టు చేయకుండా అరెస్టు నుంచి రక్షణ కల్పించడం కూడా జరిగింది. అయితే ఆ ముందస్తు బెయిల్కు సంబంధించిన పిటిషన్ పై మాత్రం విచారణను నవంబర్ నాలుగో తేదీకి వాయిదా వేసింది. దేవినేని అవినాష్, అదేవిధంగా జోగి జోగి రమేష్ లకు ముందస్తు ఊరట అనేది కూడా సుప్రీంకోర్టులో ఊరట అనేది కూడా లభించడం కూడా జరిగింది. అయితే దర్యాప్తుకు సహకరించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలంటి కూడా జారీ చేయడం జరిగింది. తదుపరి విచారణను నాలుగవ తేదీకి వాయిదా వేశారు. వైఎస్ఆర్సీపీ తరఫున న్యాయవాదులు కపిల్ సిబల్, నీరజ్ కిషన్ కౌల్, అల్లంకి రమేష్ తమ యొక్క వాదనలు వినిపించారు. అయితే ఇటు వైఎస్ఆర్సీపీ నేతలకు సంబంధించి ఆ రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ కార్యాలయంపై దాడి జరిగిన కేసులో నేతలు ఎవరూ కూడా లేరు, ప్రభుత్వం మారగానే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా పిటిషన్ లో పేర్కొనడం కూడా జరిగింది. మూడేళ్ల తర్వాత ఈ కేసులో లేని వారిని కొత్త వ్యక్తులను నిందితులుగా చేర్చడం, అదేవిధంగా మూడు వందల ఏడు లాంటి హత్యాయత్నం కేసులను పెట్టడం అనేది కూడా ముమ్మాటికి కక్ష సాధింపు అని చెప్పేసి పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. కక్ష సాధింపు చర్యల నుంచి రక్షణ కల్పించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ న్యాయవాదులు సుప్రీంకోర్టులో కోరడంతో సుప్రీంకోర్టు వారి వాదనతో ఏకీభవించి అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ ఆదేశాలంటి కూడా జారీ చేయడం కూడా జరిగింది. దీపిక.
Right Shirish, thanks for the updates.